పశువులకి ఈ వ్యాక్సిన్ వేయించుకోకపోతే అత్యంత ప్రమాదంలో పడినట్టే. పాడి రైతులందరికీ నమస్కారం. నేను డాక్టర్ కొమ్మికోటేశ్వరరావు, చాకలకుంట పశు వైద్య కేంద్రంలో పనిచేయచ్చు. మీ అందరికీ గాలికుంటు వ్యాధి ఆవులు, బరిల్లో, పశువుల్లో వచ్చే నష్టాలు ఏమైతే ఉన్నాయో వాటికి సంబంధించి గాలికుంటు టీకాలు చేయించుకోమని రైతులందరికీ సూచించడం జరుగుతుంది. ఇవి కనుక చేయించుకోకపోతే చూడి పశువులు మెయిన్ వేసుకుపోతాయనే ఒక లక్షణంతో ఎవరు చేయించుకోరు, కానీ తప్పనిసరిగా చేయించుకోండి. పాలు దిగుబడి తగ్గుద్దని చేయించుకోరు, కానీ పాలు దిగుబడి ఏం తగ్గదు, తగ్గినా ఒక రోజే తగ్గుద్ది కాబట్టి చేయించుకోగలరని కోరుచు. మళ్ళీ అలాగే దూడలు కూడా పాలు తాగే దూడలు, గాలికుంటూ తగిలిన పశువు యొక్క పాలు తాగడం వల్ల దూడలు మరణాంతం చెందుతాయి కాబట్టి ఆ ప్రమాదం నుంచి బారిన బయటపడాలంటే మీరు తక్షణము గాలికుంటు టీకాలు ప్రతి ఒక్క పశువుకు చేపించుకొని మీ యొక్క పశువును రక్షించుకోవాలని కోరుచున్నాను.